హలో అండి, ఈ వీడియోలో egg fried rice ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. Egg fried rice ఎన్నో రకాలుగా చేస్తుంటాము, కానీ ఈ egg fried rice చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. అలానే అంతే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సినవన్నీ ముందే కట్ చేసుకుని పెట్టుకుంటే చాలా తొందరగా 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. Small size carrot, 2 beans పీసెస్లా కట్ చేసుకోవాలి. Coriander leaves, spring onions cut చేసుకోవాలి. 1 ఎగ్, కర్రీ లీవ్స్ తీసుకోవాలి. Coriander powder 1 spoon, black pepper powder 1 spoon, Ajinomoto 1/4 spoon, soya sauce 1 spoon, vinegar 1 spoon, red chilli powder 1 spoon, salt to taste. వీడియోలో చూపించిన స్మాల్ కప్తో 2 కప్స్ రైస్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఎగ్ వేసుకుని బీట్ చేసుకోవాలి. మరి స్మాల్ పీసెస్లా కాకుండా మీడియం పీసెస్ చేసుకోండి. స్మాల్ పీసెస్ అయితే రైస్లో ఎగ్ కలిసిపోతుంది. ఇందులో క్యారెట్ పీసెస్, బీన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. క్యారెట్ బీన్స్ 70% కుక్ అవ్వగానే అందులో red chilli powder 1 spoon, black pepper powder half spoon, coriander powder half spoon, vinegar 1 spoon, soya sauce 1 tablespoon వేసుకుని ఇవన్నీ ఎగ్ క్యారెట్ బీన్స్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అందులో కర్రీ లీవ్స్, రైస్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ egg fried rice చేసేటప్పుడు ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత రైస్కి సరిపడా సాల్ట్, 1/4 స్పూన్ అజినమోటో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ready అయిపోయినట్టే. Egg fried rice చేసుకునేటప్పుడు బీన్స్, కొత్తిమీర, ఉల్లికాడలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఫైనల్గా కొత్తిమీర, ఉల్లికాడలు చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి టిప్స్ ఏంటంటే, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకోండి. సోయా సాస్, వెనిగర్ ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు, సేమ్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.